Hi friends, welcome to my channel. అమూల్యని బయటికి తీసుకురమ్మని వల్లీకి చెప్తున్నానని అనుకుంటూ చందుకి అడ్డంగా దొరికిపోయిన విశ్వ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? వల్లీని అమూల్య విశ్వ ప్రేమకి కారణమని చందు నిజం తెలుసుకోబోతున్నాడా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సేనాపతి అయితే విశ్వాన్ని నిలదీస్తూ ఉంటాడు. ఎందుకు నువ్వు ఇలా చేశావు? ఎందుకు అమూల్య వెంట ప్రేమ ప్రేమని పడ్డావు? ఎందుకు ప్రేమని ఇంటికి తీసుకురావడానికా అని అడుగుతూ ఉంటాడు సేనాపతి. నా చెల్లెలు నాకు దూరం అయ్యి నేనెంత బాధపడుతున్నానో వాళ్ళు కూడా వాళ్ళ చెల్లెలు దూరం అయ్యి అంతే బాధపడాలి అని అంటూ ఉంటాడు విశ్వ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని సేనాపతి అంటూ ఉంటాడు, చూడు, నీ నిర్ణయాన్ని మార్చుకో, నీకు వేరే సంబంధం చూస్తాను, నువ్వు ఇంకా అమూల్య వెంట పడడం మానేసాయి. ఎందుకంటే కూతురు లేచిపోయి వాడి కొడుకుతో పెళ్లి చేసుకొని దూరమైంది. ఇప్పుడు కొడుకు కూడా వాడి కూతురి వెంటే పడుతున్నాడని తెలిస్తే ఇక నేను తల తీసుకుని ఎక్కడ పెట్టుకోవాలి? ఇక నాకు చావు తప్ప వేరేది ఏమీ లేదు అని సేనాపతి అంటూ ఉంటాడు. అక్క, వీడికి నువ్వు ఎలా చెప్తావో నాకు తెలీదు, ఇక అమూల్య వెంట వీడు పడ్డానికి వీల్లేదు, నువ్వు చెప్తేనే వాడు వింటాడు అని అంటూ సేనాపతి అయితే భద్రావతితో కూడా అంటాడు. ఇక సేనాపతి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక విశ్వ అయితే ఏంటత్తా ఇలా జరిగింది అని అంటూ ఉంటే, ఎందుకురా భయపడుతున్నావు? నువ్వు ఆ అమూల్యనే పెళ్లి చేసుకుంటావు. అసలు ఆ రామరాజు కళ్ళల్లో మొన్న నీళ్లు చూస్తే నాకు ఇన్ని సంవత్సరాల్లో ఎంత ఆనందం ఎప్పుడు కలగలేదో అంత ఆనందం కలిగింది. ఆ అమూల్యని నువ్వింకా వెంటపడి వేధించి తనంతట తానే నన్ను వచ్చి పెళ్లి చేసుకొని నా మెడలో తాళి కట్టు అనేలాగా చెయ్యాలి నువ్వు అని అంటూ ఉంటుంది భద్రావతి అయితే. ఈసారి నువ్వు తన చేత చెప్పించడం కాదు, తనంతట తానే నేనే పెళ్లి చేసుకున్నాను విశ్వాని, నేనే పెళ్లి చేసుకోమని అడిగాను అని చెప్పేలా చెయ్యి అని చెప్తూ ఉంటుంది భద్రావతి అయితే. మీ త మీ నాన్న కోపం ఎలా చల్లార్చాలో నాకు బాగా తెలుసు, నువ్వు మాత్రం అమూల్య విషయంలో వెనక్కి తగ్గొద్దు, నీ ప్రయత్నాలు నువ్వు చేస్తూ ఉండు అని అంటూ ఉంటే అప్పుడే ఇక విశ్వ అయితే భద్రావతి మాటలు విని చాలా ఆనందపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక విశ్వ బాల్కనీలోకి వచ్చి నుంచొని చూస్తూ ఉంటాడు. అలా నుంచొని చూస్తూ ఉన్నప్పుడే బయట కూర్చొని అమూల్య అయితే చదువుకుంటూ ఉంటుంది. చదువుకుంటున్న అమూల్యని చూసి సైగ చేస్తూ ఉంటాడు విశ్వ. అలా సైగ చేయడం అంతా కూడా ప్రేమ కిటికీలో నుంచి చూస్తూనే ఉంటుంది. అప్పుడే ఇక విశ్వతో అసలు అమూల్య మాట్లాడుతుందా లేదా అని ప్రేమ అయితే చూస్తూ ఉంటుంది. అప్పుడే నర్మద అయితే కిటికీలో నుంచి బయటికి తొంగి చూస్తూ ఉన్న ప్రేమని చూసి ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా అటు చూడు వాడు ఎలా సైకిల్ చేస్తున్నాడో దీనికి అని అంటూ ఉంటుంది.
ప్రేమ అయితే. అప్పుడే ఇక ప్రేమ అన్న మాటకి నర్మద అయితే ఇప్పుడు అమూల్య ఏం చేస్తుందో చూడాలి అని అనుకుంటూ ఉండగా ఇంతలో ఇక అమూల్య అయితే విశ్వాన్ని చూస్తుంది. ఇక విశ్వాన్ని చూసి ఏమీ మాట్లాడుకోకుండా తలంచుకొని తను బయ లోపలికి వచ్చేసి తలుపైతే వేసేస్తుంది. అది చూసి ప్రేమ అలాగే నర్మద ఇద్దరు కూడా ఆనందపడుతూ ఉంటారు. అమూల్యలో మార్పు వచ్చిందక్క అని అంటూ ఉంటుంది ప్రేమ. ఈ మార్పే కావాలి, మామయ్య గారు చూసిన సంబంధమే అమూల్య చేసుకోవాలి. అమూల్య మనసులో విశ్వం మీద తను వెంటపడి కలిగించిన ప్రేమ మాత్రమే ఉంది, అది నిజమైన ప్రేమ కాదు అని అంటూ ఉంటుంది నర్మద. ఆ చెప్పంగానే ప్రేమ అయితే నువ్వు చెప్పింది కూడా నిజమేనక్క అని అంటూ ఉంటుంది ప్రేమ. తర్వాత ఇక విశ్వ అయితే వల్లికి ఫోన్ చేస్తాడు. విశ్వ వల్లికి ఫోన్ చేసి అంటూ ఉంటాడు, అసలు అమూల్య నా వైపే చూడడం లేదు, నాతో మాట్లాడడం లేదు, ఏమైందో వెళ్ళి కనుక్కో అని అంటూ ఉంటాడు విశ్వ. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి వల్లి అయితే నేనేం చెయ్యలేను, ఇప్పుడు అందరూ కూడా ఇంట్లో చాలా కోపం మీద ఉన్నారు, ఏమాత్రం నా మీద అనుమానం వచ్చినా నేను గేటు బయట ఉంటాను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. నువ్వు ఇది చేయకపోయినా ఇంటి బయటే ఉంటావు, ఎందుకంటే మా ఇద్దరికి లవ్ ట్రాక్ నడిపించింది నువ్వే అని మీ మావయ్యకి నేను చెప్పేస్తాను కదా, మీ మావయ్య దాకా ఎందుకో మీ ఆయన చందుకే చెప్పేస్తాను అని విశ్వ అయితే వల్లిని మళ్ళీ బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక వల్లి అయితే నీ చేతిలో ఇలా దొరికిపోయానేట్రా బాబు, నా కర్మ కాకపోతే అసలు మా అమ్మ నాన్నలు ఇదంతా కూడా చేసినందుకు అని వల్లి తిట్టుకుంటూ చేస్తాను చెయ్యక సస్తానా అని అమూల్య దగ్గరికి అయితే వెళ్తుంది. అప్పుడే ఇక అమూల్య అయితే అమూల్య భోజనం చేస్తూ ఉండగా అమూల్య దగ్గరికి వెళ్ళి, ఏంటి అమూల్య విశ్వ వంక అసలు చూడడం లేదు, తనని నువ్వు మర్చిపోయావా, ఇక ప్రేమించడం మానేశావా అని అడుగుతూ ఉంటుంది వల్లి. అప్పుడే అమూల్య అయితే వల్లితో ఏమీ కూడా మాట్లాడదు, మౌనంగా ఉంటుంది. అప్పుడే ఇక వల్లి అయితే ఏంటి అమూల్య అసలు నేను అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అలా మౌనంగా ఉన్నావేంటి, వాడు నీకు సైగలు చేస్తున్నాడు కదా, కనీసం రిప్లై ఏదైనా ఇవ్వు అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక అమూల్య అయితే ఏమీ మాట్లాడకుండా తను తిండి తను తింటూనే ఉంటుంది. అప్పుడే నీకేమైంది, ఎందుకు మాట్లాడడం లేదు అని అడుగుతూ ఉంటే, భోజనం చేసావా వదిన, అన్నయ్యని పిలవమంటావా, భోజనం చేస్తాడు, ఇద్దరు కలిసి చేస్తారా అని అడుగుతూ సంబంధం లేకుండా అమూల్య అయితే మాట్లాడుతూ ఉంటుంది. నేను అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి అని వల్లి అమూల్యని అరుస్తుంది. అప్పుడు ఇక వల్లి అయితే, చూడొదినా ఇప్పుడు వరకు నా కళ్ళు మూసుకుపోయాయి, మళ్ళీ నువ్వు పూర్తిగా నా కళ్ళు మూసుకుపోయేలా చెయ్యొద్దు, ఇక విశ్వ గురించి నా దగ్గర మాట్లాడితే నువ్వే ఇదంతా చేస్తున్నావని, అసలు విశ్వాన్ని కలవడానికి కారణం నువ్వేనని మా అన్నయ్యతో చెప్పాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అని అమూల్య అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తుంది.
వల్లికి అయితే అప్పుడే వల్లి అమూల్య చెప్పిన సమాధానం విని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి అమూల్య సడన్గా ఇలా మారిపోయింది, ఇప్పుడు ఏం చెయ్యాలి? వీడేమో అమూల్యని నన్ను కలపాలని చేస్తాడు, ఇప్పుడు అమూల్య ఏమో సరిగ్గా మాట్లాడడం లేదు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటుంది, మా అమ్మకి ఫోన్ చేస్తాను అని ఫోన్ చేస్తుంది భాగ్యానికి. అప్పుడే ఇక భాగ్యం అయితే ఏంటి అమూల్య అలా అందా, ఇదేంటి అలా అనడం ఏంటి అని అనగానే అదే నాకు అర్థం కావడం లేదమ్మా, తను ఎందుకు అలా మాట్లాడుతుందో తెలియడం లేదు, వాడేమో చంపుకు తింటున్నాడు, అసలు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చాలా పెద్ద తప్పు చేశాము అని వల్లి అయితే బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఆ వెధవ ఫోన్ చేస్తున్నాడు, నీకు తర్వాత చేస్తాను అని వల్లి ఫోన్ పెట్టేస్తుంది భాగ్యాంది. ఇక విశ్వ అయితే ఏంటి అమూల్యతో మాట్లాడావా, ఎందుకు తను నన్ను దూరం పెడుతుందో అడిగావా అని విశ్వ అయితే అడుగుతూ ఉంటాడు వల్లిని. అప్పుడే ఇక వల్లి అయితే అడిగాన్రా, అసలు తను నీ పేరెత్తితేనే మండిపడిపోతుంది, నేను ఏదడిగినా సరే నువ్వు విశ్వ గురించి నాతో మాట్లాడితే నువ్వే ఇదంతా చేయమన్నావని మా అన్నయ్యకి నిజం చెప్పేస్తాను అంటూ నన్నే బెదిరిస్తుంది, మరి నన్నేం చేయమంటావు, ఇక నా వల్ల కాదు అని వల్లి అయితే ఫోను పెట్టేస్తుంది. ఇంతలో ఇక చందు అయితే వల్లిని పిలుస్తాడు. ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు ఈ టైంలో అని చందు అయితే వల్లిని అడుగుతూ ఉంటాడు. ఇంకెవరితో మాట్లాడతాను బా, మా అమ్మతోనే అని అంటూ ఉంటుంది వల్లి. సరే కానీ చాలా హెడ్ఏక్గా ఉంది, వెళ్ళి నాకు కాఫీ తీసుకురా అని అంటూ ఉంటాడు చందు. సరే బా అలాగే అని ఫోన్ అక్కడే పెట్టేసి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంతలో ఇక విశ్వ అయితే వల్లీకి మళ్ళీ ఫోన్ చేస్తాడు. ఇక వల్లి ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో చందు వెళ్ళి ఆ ఫోన్ తీసుకుంటాడు. అప్పుడే విశ్వ అని పేరు రాసి ఉంటుంది. ఇక వెంటనే ఓపెన్ చేసి తను చెవి దగ్గర పెట్టుకుంటాడు ఏమీ మాట్లాడకుండా. చూడు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, రేపు మాత్రం అమూల్యని గుడి దగ్గరికి తీసుకురా, నేను తనతో మాట్లాడాలి, లేకపోతేనా నేనేం చేస్తానో నీకు చెప్పాను కదా, అమూల్యని నన్ను నువ్వే కలిపిందని, అమూల్య నాతో ప్రేమలో పడ్డానికి కారణమే నువ్వని నీ భర్తకి నేను నిజం చెప్పేస్తాను అని అంటూ చందుతో నిజం చెప్పేస్తాడు విశ్వ. అది విని ఒక్కసారి చందు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. విశ్వ అయితే ఇక ఫోన్ పెట్టేశాక చందు ఒక్కసారి కుప్పకూలిపోయి ఆ రోజు పార్కులో వాళ్ళు కనిపించారు అనేసరికి వల్లీలో పడ్డ టెన్షన్ అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. రామరాజుకి నిజం చెప్పడానికి వెళ్తూ ఉన్న తనని వల్లి ఆపేయడం ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉండగా కాఫీ తీసుకుని వల్లి గదిలోకైతే వస్తుంది. బా చూసి వేడి వేడి కాఫీ బా తీసుకో అని అంటూ ఉంటే అప్పుడే ఇక వల్లి చంప పగలగొడతాడు చందు. వల్లి చంప పగలగొట్టి, ఇంటి పెద్ద కోడలివి, ఇంటి పరువు నిలబెట్టాలి కానీ ఇలా మా నాన్నని ఏడిపించి మా పరువుని దిగజార్చేస్తావని అస్సలు కూడా అనుకోలేదు అని అంటూ ఉంటాడు. ఒక్కసారి వల్లి షాక్ అయిపోతూ, అసలు ఏంటి బా, దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటే, నీ ఫోన్కి విశ్వాగాడు ఫోన్ చేశాడు, అమూల్యని రేపు గుడి దగ్గరికి తీసుకురమ్మని చెప్పాడు అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. షాక్ అయిపోతూ విశ్వ నాకెందుకు చెప్తాడు అని అంటూ ఉంటే, ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య రవ్ లవ్ ట్రాక్ నడిపింది నువ్వే కదా అని అడుగుతూ ఉంటాడు చందు. ఇక వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. మా ఇంటి పరువుని తీసి మా చెల్లిని తీసుకెళ్ళి ఆ నీచుడి చేతిలో పెట్టింది నువ్వే అన్నమాట, చూస్తూ ఉండు నీకు ఎలాంటి శిక్ష వేస్తానో అని చందు అయితే వల్లికి షాక్ ఇస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని, వల్లి నిజ స్వరూపం చందు తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.